కురుక్షేత్ర యుద్ధం. కురుక్షేత్ర రణభూమిలో శ్వేతుడు చనిపోగానే విరాటుడి మరొక కొడుకు శంకుడు అనేవాడు శల్యుణ్ణి చంపటానికి నిశ్చయించుకుని వచ్చాడు. శంకుడి చేతిలో శల్యుడు చావకుండా కౌరవ యోధులు కాపాడారు. వారికి సహాయంగా భీష్ముడు వచ్చాడు. శంకుణ్ణి అర్జునుడు కాపాడాడు. అయితే భీష్ముడు ఆ మొదటి రోజు యుద్ధంలో చూపిన ప్రతాపాగ్నికి పాండవ సేనలు నల్లులు మాడినట్టు మాడిపోయాయి. సూర్య అస్తమయం అయ్యేదాకా భీష్ముడు ఆ దారుణ హత్యాకాండ సాగిస్తూనే వచ్చాడు. మొదటి రోజు యుద్ధం ముగిసింది. ఆ రాత్రి dharmaraju తన తమ్ములను ఇతర యోధులను వెంటబెట్టుకుని కృష్ణుడి శిబిరానికి వెళ్ళాడు. మొదటి రోజు యుద్ధం చూసి కృంగిపోయిన dharmaraju కృష్ణుడితో, బావా, భీష్ముడు మన సేనలను నా పక్షాన పోరవచ్చిన యోధులందరినీ బలి తీసుకునేటట్టు కనబడుతున్నది. రాజ్యలోభం చేత నేను ఈ యుద్ధానికి పూనుకున్నాను. నా కోసం ఈ మహారథులందరూ భీష్ముడి చేతిలో చావటం నాకు ఇష్టం లేదు. నా కోసం నా తమ్ములందరూ తీవ్రంగా గాయపడ్డారు. ఈ పాపం నాకు వద్దు. నేను అరణ్యాలకు పోయి తపస్సు చేసుకుంటాను. మాలో అస్త్రాలు తెలిసినవాడు అర్జునుడు ఒక్కడే అయి ఉండి కూడా విజృంభించి యుద్ధం చేయక వెనుకాడాడు. భీముడు ఒక్కడే వీరోచితంగా పోట్లాడాడు. మిగిలిన వాళ్ళమంతా భయభ్రాంతులమై చూస్తూ ఉండగా భీష్ముడు మన సేనలను కార్చిచ్చులాగా నాశనం చేయటం ఆరంభించాడు. నేను యుద్ధం సాగించాలంటే ఆ భీష్ముడిని చంపగల శూరుడు మన పక్షాన ఎవరున్నారో నీవు కనిపెట్టు. నీ అనుగ్రహం లేకపోతే మేము ఈ యుద్ధంలో జయించలేము అన్నాడు. అప్పుడు కృష్ణుడు dharmaraju తో, నీవు శోకించనవసరం లేదు. నీకు సేనాపతిగా దృష్టద్యుమ్నుడు ఉన్నాడు. ఈ రాజులందరూ నీకు విజయం కలిగిస్తారు. నీ తమ్ములు సర్వలోక శూరులు. శిఖండి చేతిలో భీష్ముడు చచ్చే తీరుతాడు. నీకింకా విచారం ఎందుకు అన్నాడు. ఈ మాటలు అందరికీ ఉత్సాహం కలిగించాయి. అప్పుడు dharmaraju దృష్టద్యుమ్నుడి వైపు తిరిగి, సేనాపతి, దేవతలకు కుమారస్వామి ఎలాంటివాడో నీవు మాకు అలాంటి వాడివి. నీవు ముందుండి మమ్మల్ని అందరినీ నడిపించి ఈ యుద్ధంలో మాకు విజయాన్ని చేకూర్చి పెట్టాలి అన్నాడు. మహారాజా, మీరు సందేహించవద్దు. నేను రణగర్వితులైన భీష్మ ద్రోణాదులు అందరినీ పరాభవం చేస్తాను. ద్రోణుడు నా చేతిలో తప్పక సస్తాడు. ఇక నుంచి యుద్ధం ఎలా ఉంటుందో చూడండి అని దృష్టద్యుమ్నుడు చెప్పిన జవాబు కూడా అందరికీ ఉత్సాహం కలిగించింది. రేపటి యుద్ధంలో క్రౌంచారుణ వ్యూహం పన్ని మన సేనలు శత్రువులకు అజేయంగా ఉండేలాగు చెయ్యి అని dharmaraju దృష్టద్యుమ్నుడిని కోరాడు. దృష్టద్యుమ్నుడు సరేనన్నాడు.